నేటికి కొన్ని లక్షల సంవత్సరాల క్రితం సత్యయుగంలో రంభ అనే పేరుగల అసురుడి యొక్క చితిలో అతని భార్య మహిషి దూకేసింది. అలా బలిదానమిచ్చేసింది. అలా కాలుతున్న చితిలో నుంచి మహిషాసురుడి యొక్క ఆత్మ బయటకు వచ్చింది. అతను స్వయాన బ్రహ్మ. మరియు గత జన్మలో అగ్నిదేవుడు కఠోర తపస్సు చేయడం కారణంగా అతను ఈసారి పునర్జన్మ తీసుకుని రక్తబీజుడి రూపంలో తిరిగి వచ్చాడు. రక్తబీజుడు తెలివివంతుడే కాకుండా చాలా బలవంతుడు కూడా. అయినప్పటికీ అతనికున్న బలంతో సంతృప్తిగా లేడు. అందుకే అతను అమరుడు కావడానికి అడవుల వైపు బయలుదేరాడు. తర్వాత బ్రహ్మదేవుడి తపస్సులో లీనమైపోయాడు. తపస్సు చేస్తూ ఉండగా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అయినప్పటికీ బ్రహ్మదేవుడు అప్పటికీ ప్రత్యక్షమవ్వలేదు. కానీ రక్తబీజుడు మాత్రం తపస్సులో వెనకాడలేదు. తన తపస్సుతో నిరంతరం బ్రహ్మదేవుణ్ణి సంతృప్తిపరచడానికి తపస్సును చేస్తూనే ఉన్నాడు. ఇక చివరికి బ్రహ్మదేవుడు రక్తబీజుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు రక్తబీజుడిని తపస్సులో నుంచి మేల్కొల్పి ఏదైనా వరం అడుక్కోమని చెప్పాడు. వెంటనే రక్తబీజుడు బ్రహ్మదేవుణ్ణి నమస్కరిస్తూ అమరత్వం ప్రసాదించాలని వరం అడిగాడు. దాంతో బ్రహ్మదేవుడు ఆలోచనలో పడ్డాడు. అలా చాలాసేపు ఆలోచించాక బ్రహ్మదేవుడు రక్తబీజుడికి అమరత్వం ప్రసాదించడం కుదరదు అని చెప్పాడు. కాని బ్రహ్మ రక్తబీజుడికి ఎలాంటి వరమిచ్చాడు అంటే, నిజానికి వరమిచ్చిన సందర్భంలో రక్తబీజుడి శరీరం నుంచి వచ్చిన ప్రతి రక్తపు బొట్టుతో ఆ రక్తం భూమిని చేరుకోగానే మరికొంతమంది రక్తబీజులు పుడతారు. ఇంకా వారి రక్తం కూడా నేలపై పడగానే మళ్లీ రక్తబీజులు పుడుతూనే ఉంటారు. అంటే రక్తబీజులు పెరిగిపోవటానికి ఎలాంటి పరిధి లేదు. వరమిచ్చాక బ్రహ్మ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రక్తబీజుడు గర్జించుకుంటూ వెంటనే ఆయన పాతాళానికి చేరుకున్నాడు. నిజానికి అతన్ని అతని యొక్క పూర్వజన్మలో అతనిని మహిషాసురులు చంపేశారు. ఇప్పుడు దానికి ప్రతీకారంగా మహిషవంశంతో ప్రతీకారం తీర్చుకోవాలని తిరిగి వచ్చి వాళ్ల ముందు నిలబడ్డాడు. ఆ తర్వాత రక్తబీజుడు మహిషి సామ్రాజ్యంలో మారణహోమం సృష్టించాడు. అతనొక్కడే మహిషి యొక్క రాజుతో పాటు రాజ్యంలోని సైనికులందరినీ చంపేశాడు. ఇక మిగిలిన భయపడుతున్న మహిషులకు రాజు అయిపోయాడు. తర్వాత ఈ విషయం పాతాళం మొత్తం పాకేసింది. దాంతో పాతాళలోకంలో ఉన్న పెద్ద పెద్ద అసురులు కూడా రక్తబీజుడి మాట వినగానే భయపడుతూ ఉండేవాళ్ళు. రక్తబీజుడు మొత్తం పాతాళలోకాన్ని శాసించడం మొదలుపెట్టాడు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు రక్తబీజుడికి మహిషాసురుడు గుర్తుకొచ్చాడు. దాంతో మహిషాసురుణ్ణి వెతకడానికి పాతాళలోకంలోని వివిధ రాజ్యాల్లో తిరగడం మొదలుపెట్టాడు. అప్పుడు అతనికి తెలిసిందేంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం 10 చేతులున్న ఒక శక్తివంతమైన దేవత చేతిలో మరణించాడు అని తెలిసింది. ఇది వినగానే రక్తబీజుడు అగ్గిమీద గుగ్గిలమైపోయాడు.
తర్వాత అతను దుర్గాదేవి కోసం భూమి నుంచి ఆకాశం వరకు అన్ని చోట్ల వెతుకుతున్నాడు. కానీ దుర్గాదేవి ఎక్కడ కనిపించలేదు. రక్తబీజుడు అందరినీ ఎన్నిసార్లు అడిగినా కానీ 10 చేతులు కల శక్తివంతమైన ఆ దేవి ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయం ఏ అసురుడు కూడా చెప్పలేకపోయాడు. ఆ తర్వాత రక్తబీజుడు ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత తను ఆలోచించాడు, 10 చేతులున్న ఆ శక్తివంతమైన దేవత గురించి దేవతల్ని పూజించే సాధు సంతువులకు తప్పకుండా ఏదైనా తెలిసి ఉంటుంది అనుకున్నాడు. తర్వాత అతని వద్ద ఉన్న అసుర సైనికుల్ని దుర్గాదేవి గురించి తెలుసుకోవడానికి సాధువుల వద్దకు పంపాడు. ఆ తర్వాత రక్తబీజుడి యొక్క అసుర సైనికులు 10 చేతులు గల శక్తివంతమైన ఆ దేవి గురించి సాధువులకి క్రూరమైన పద్ధతిలో అడగడం మొదలుపెట్టారు. కానీ ఏ సాధు సంతువుల దగ్గర కూడా వారి ప్రశ్నకు జవాబు లేదు. దుర్గాదేవి గురించి తెలుసుకోవడానికి ఈ రక్తపాతాన్ని రక్తబీజుడు కొనసాగించాడు. ఇంకోవైపు మహర్షి కశ్యప్ మరియు ధను యొక్క ఇద్దరు పుత్రులు శంభు మరియు నిశంభు పేరుగల ఇద్దరు అసుర సోదరులు ఒక శాంతియుతమైన వనంలో కొన్నేళ్లుగా బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేస్తూ ఉన్నారు. తర్వాత శంభు మరియు నిశంభు ముందు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వారిని ఇష్టమైన వరం కోరుకోమన్నారు. ఆ తర్వాత అసురులలాగే శంభు మరియు నిశుంభు కూడా బ్రహ్మదేవుడికి అమరత్వం ప్రసాదించమని కోరారు. దానికి బ్రహ్మదేవుడు సున్నితంగా తిరస్కరించాడు. నిజానికి శంభు మరియు నిశుంభు ఇద్దరు కూడా స్త్రీల పట్ల ఆకర్షితులయ్యేవారు. వారు స్త్రీలని సంభోగానికి సంబంధించిన ఆట వస్తువులుగా మాత్రమే చూసేవారు. అందుకే బ్రహ్మదేవుడు వీరిద్దరికీ దాదాపుగా మహిషాసురుడు లాంటి వరమిచ్చారు. దీని ప్రకారం శుంభు మరియు నిశుంభుని వధించాలంటే ఒక మహాశక్తివంతమైన స్త్రీ మాత్రమే వధించగలదు. మరియు ఇదే సందర్భంలో ఇంద్రదేవుడు శుంభు మరియు నిశుంభు యొక్క అన్నయ్య నముచిని వ్యక్తిగత విభేదాల కారణంగా అతన్ని సంహరించాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి శుంభు మరియు నిశుంభ్ పాతాళలోకంలో వారి రాజ్యానికి తిరిగొచ్చారు. అప్పుడు వాళ్ళ పెద్దన్న చనిపోయిన విషయం తెలుసుకున్నారు. దాంతో వాళ్ళు చాలా కోపోద్రిక్తులయ్యారు. తర్వాత వాళ్ళు స్వర్గలోకాన్ని ఆక్రమించుకోవాలని సంకల్పించారు. తర్వాత శుంభు నిశుంభు అసురసేనాన్ని తీసుకుని స్వర్గలోకం వైపుకు బయలుదేరారు. ఇక్కడ ఇంద్రదేవుడితో పాటు అందరూ దేవతలు చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత స్వర్గంలో ఒక్కసారిగా శుంభు నిశుంభు మరియు వారి అసురుల రాక మొదలైంది. ఆ తర్వాత దేవతలు అసురుల యొక్క ఈ సేనాని చూసి ఆశ్చర్యపోయారు. ఇక దేవతలు కూడా అసురుల ముందు యుద్ధం కోసం నిలబడిపోయారు. కాని యుద్ధం ప్రారంభం కాకముందే నిశుంభ్ కోపాన్ని ఆపుకోలేకపోయాడు. దాంతో అతనొక్కడే ఇంద్రదేవుడిపై విరుచుకుపడ్డాడు. దాంతో నిశుంభుకి ఇంద్రదేవుడికి మధ్య భీకర యుద్ధం ప్రారంభమైపోయింది. ఇద్దరు కూడా సరిసమానంగా పోరాడుతూ ఉన్నారు. దాంతోపాటు దేవతలు మరియు అసురుల యొక్క సేన ప్రత్యర్థులపై గెలవటానికి వేచి చూస్తూ ఉన్నారు. చాలాసేపటి వరకు శక్తియుద్ధము మల్లయుద్ధము జరిగాక చివరికి ఇంద్రదేవుడు నిశుంభుని అక్కడే ఓడించేశాడు. ఆ తర్వాత శుంభు మరియు నిశుంభుతో పాటు వారి యొక్క అసురసేన యొక్క ఆత్మవిశ్వాసం సన్నగిల్లిపోయింది. ఇక ఇక్కడ ఇంద్రదేవుడు గెలిచాక దేవతలందరి యొక్క ఆత్మవిశ్వాసం బాగా పెరిగిపోయింది. తర్వాత యుద్ధభేరి మోగింది. ఇక అసురులు దేవతలకు మధ్య యుద్ధం మొదలైంది. ఈ యుద్ధంలో దేవతలు వారి శక్తిని బాగా ఉపయోగించారు. శుంభు నిశుంభుతో పాటు అసురసేనపై వారి శక్తిని ప్రయోగించడం మొదలుపెట్టారు. ఇక అసురసేన మొత్తం దాదాపు గాయాలపాలయ్యింది. ఆ తర్వాత శుంభు మరియు నిశుంభు కూడా వారికి వరంలో లభించిన శక్తుల్ని ప్రయోగించడం మొదలుపెట్టారు. కానీ ఆ శక్తుల ప్రభావం దేవతలపై అంతగా పడలేదు. చివరికి దేవతలు అసురులను వెక్కిరిస్తూ యుద్ధం చేయడం ప్రారంభించారు. శుంభు మరియు నిశుంభుతో పాటు సమస్త అసురసేన దేవతల ముందు బలహీనంగా కనిపించింది. ఇక దేవతలు యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఇక అసురుల పరిస్థితి దాదాపు యుద్ధం ఓడిపోయినట్లుగానే ఉంది. ఇక అప్పుడే ఓడిపోయిన అసురుల వెనకాల నుండి పెద్దగా నవ్వుతున్నట్టు ఒక శబ్దం వస్తుంది. దాంతో దేవతలందరూ మౌనంగా ఉండిపోయారు. కొంతసేపు ఆలోచనలో పడ్డారు. ఆ తర్వాత ప్రత్యక్షమయ్యాడు రక్తబీజుడు. అతను నవ్వుతూ అలసిపోయి ఓడిపోయిన అసురులలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ముందుకు సాగుతున్నాడు. ఇక దేవతల ముందుకు వచ్చి నిలబడ్డాడు. అతని భయంకరమైన నవ్వు చూసి ఇంద్రలోకంలో వణుకు పుట్టింది. అది చూశాక ఇంద్రుడితో పాటుగా దేవతలందరూ కూడా గజగజ వణుకుతున్నారు. నిజానికి రక్తబీజుడు స్వర్గలోకానికి ఎందుకు వచ్చాడు అంటే, గత జన్మలో ఇంద్రుడు తన అన్నని చంపాడు. దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చాడు. తర్వాత ఇంద్రదేవుడు కుబేరుడికి ఒక సందేశం పంపించాడు. ఆ తర్వాత కొన్ని క్షణాల్లోనే కుబేరుడు తన యొక్క యక్షులందరితో పాటుగా స్వర్గలోకానికి వచ్చాడు. ఆ తర్వాత దేవతలందరూ కలిసి రక్తబీజుడు శుంభునిశుంభుతో పాటు అసురులందరిపైన వారి శాయశక్తులతో విరుచుకుపడ్డారు. ఆ తర్వాత ఒక భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధంలో దేవతలు అసురులు ఇద్దరు కూడా ఉత్సాహంగా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఈసారి శుంభు నిశుంభు మాత్రం దేవతల్ని గట్టిగానే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక రక్తబీజుడొక్కడే చాలా వేగంగా యక్షులందరినీ ఓడించడం మొదలుపెట్టాడు. కొంత సమయం వరకు యుద్ధం అలాగే సాగుతుంది. కొంత సమయం తర్వాత దేవతల యొక్క యక్షసేన అలసిపోసాగింది. ఇక ఈ యుద్ధంలో అసురులు విజయానికి చేరువలో ఉన్నారు. దీని తర్వాత రక్తబీజుడితో పాటు శుంభ్ మరియు నిశుంభ్ ఒక్కసారిగా దేవతలపై విరుచుకుపడ్డారు. వీరి భయంతో ఇంద్రుడు కుబేరుడితో సహా దేవతలందరూ స్వర్గం నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత శుంభ్ మరియు నిశుంభ్ రక్తబీజుడి సహాయంతో స్వర్గాన్ని పూర్తిగా గెలుచుకున్నారు. వీరిపై రక్తబీజుడి యొక్క ప్రభావం పడింది. ఆ తర్వాత శుంభు మరియు నిశుంభు రక్తబీజుని ముందు తను సేనాధిపతి అవుతానని ప్రస్తావన పెట్టాడు. దాంతోపాటు ప్రతి పనిలోనూ తన వంతు సహాయం చేస్తానని మాటిచ్చాడు. దాంతో రక్తబీజుడు అతని ప్రస్తావనని అంగీకరించాడు. వెంటనే శుంభు మరియు నిశుంభు శక్తివంతమైన ఇద్దరు అసుర సోదరులు చండ్ మరియు ముండుని దేవతల గురించి తెలుసుకోవాలని వాళ్ళని నియమించాడు. ఇక దేవతలు బ్రహ్మాండం మొత్తంలో దాక్కుంటూ భూమిపై ఉన్న కైలాసానికి వచ్చేశారు. ఇక మహాదేవుడి ముందు పాహిమామని మొరపెట్టుకున్నారు. కాని ఆ సమయంలో మహాదేవుడు ధ్యానంలో లీనమై ఉన్నాడు.
చాలాసేపటి వరకు త్రాహిమామని అరిచాక కూడా మహాదేవ్ తన ధ్యానంలోనే లీనమైపోయాడు. కాని పార్వతీదేవి మాత్రం గుహలో నుంచి బయటకు వచ్చింది. అప్పుడు పార్వతీమాత దేవతలు త్రాహిమాం చెప్పడానికి కారణం అడిగింది. దాంతో దేవతలందరూ ఆమెకి జరిగిన విషయమంతా చెప్పారు. అప్పుడే దేవతల్ని వెతుక్కుంటూ ఇద్దరు సోదరులు చండు మరియు ముండు కూడా కైలాసానికి వచ్చారు. అక్కడ దాక్కుని దేవతల మాటలన్నీ వింటున్నారు. అప్పుడే చండు మరియు ముండు యొక్క కన్ను పార్వతీదేవిపై పడింది. ఆమెని చూశాక వారిద్దరు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇంత అందమైన స్త్రీని వాళ్ళెప్పుడూ ఎక్కడా చూడలేదు. వారి దృష్టంతా దేవతలపై కాకుండా కేవలం దేవి పార్వతీపైన మాత్రమే ఉంది. ఇక వెంటనే వారు కైలాసం నుండి పరిగెత్తుకుంటూ పోయి స్వర్గలోకంలో ఉన్న శుంభు నిశుంభు దగ్గరికి వెళ్ళి చేరారు. అప్పుడు వాళ్ల ముందు పార్వతీదేవి యొక్క అందం గురించి వివరించారు. ఇది విన్నాక శుంభు మరియు నిశుంభు దేవి పార్వతిని స్వర్గానికి రాణిని చేయాలని కలగన్నారు. ఆ తర్వాత వారు చండు మరియు ముండుని పార్వతీ దగ్గరికి వెళ్ళి శుంభు మరియు నిశుంభుని వివాహం చేసుకుని స్వర్గానికి రాణి అవ్వాలని ప్రస్తావన పంపించారు. దాంతోపాటు ఒకవేళ దేవి ఈ ప్రస్తావనని గనక నిరాకరిస్తే ఆమెని బలవంతంగా స్వర్గలోకానికి తీసుకురమ్మని ఆదేశించాడు. దీనికోసం శుంభు మరియు నిశుంభు కైలాసంలో దేవతల పరిస్థితిని గమనించి చండు మరియు ముండుకి 1,00,000 సైన్యాన్నిచ్చి కైలాసానికి పంపేశాడు. ఇక్కడ పార్వతీదేవి సమస్త దేవతలందరికీ మళ్లీ యుద్ధం ఎలా చేయాలి అనేది నేర్పుతున్న సమయంలోనే అప్పుడే చండుముండుతో పాటుగా విరాట్ ఆసురీసేన అక్కడికి వచ్చేస్తుంది. దేవతల్ని అధిగమించి ముందుకు వెళ్తూ ఉంటారు. అలా మహాదేవుని పవిత్ర స్థలంలోకి వచ్చేస్తారు. వారిని చూడగానే దేవతల కోపం వచ్చేస్తుంది. కాని పార్వతీదేవి వెంటనే దేవతలందరినీ శాంతింపజేస్తుంది. ఇక చండ్ మరియు ముండు ముందుకు సాగి పార్వతీదేవి ముందు శుంభు నిశుంభు యొక్క ప్రస్తావన పెడతారు మరియు పార్వతీదేవిని స్వర్గలోకానికి రమ్మంటారు. దానికి పార్వతీదేవికి చాలా కోపం వచ్చేస్తుంది. మరియు వారి విరాట అసురసేనాని తీసుకొని చండుముండుని వెనక్కి తిరిగి వెళ్ళిపోమ్మని చెప్తుంది. ఇది విన్నాక చండుముండు పార్వతీదేవిని ఇష్టం వచ్చినట్టుగా మాటలంటారు. ఆ మాటలు విన్నాక దేవతలందరికీ కూడా రోమాలు నిక్కబొడుస్తాయి. ఈ మాటలు విన్నాక పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. దేవలోకంలో కూర్చున్న దుర్గాదేవి కూడా ఇలాంటి అపశబ్దాల్ని వింటూ ఉంది మరియు చాలా కోపానికొస్తుంది. పార్వతీదేవి గనక మాటలతో చెప్పినప్పుడు సరిగ్గా రాకపోతే వెంట్రుకలు పట్టుకొని లాక్కెళ్తామని చండుముండు చెప్తూ ఉన్నారు. దాంతో దేవీ దుర్గామాతకి ఈ అవమానం భరించలేక కోపం వచ్చింది. దాంతో దుర్గాదేవి కైలాస పర్వతంలో ధ్యానంలో కూర్చున్న శివుడికి ఒక సంకేతం పంపించింది మరియు ఇంకొక సందేశం పార్వతీదేవికి పంపించింది. దాంతో దుర్గాదేవి పార్వతీదేవిలోని కొంత భాగాన్ని శివుడి లోపల ప్రవేశింపజేసింది. ఆ శక్తి మహాదేవుని మెడలో నిక్షిప్తమై ఉంది.
ఇక ఆ భాగం విషంతో నిండి పార్వతీదేవి లోపలికి గ్రహించింది. ఇలా జరిగే విషయం అంతా దుర్గాదేవి, పార్వతీదేవి మరియు ఆ మహాదేవుడు తప్ప ఎవ్వరూ చూడలేదు, వినలేదు. దీంతో అప్పటికే కోపంగా ఉన్న పార్వతీదేవి యొక్క శరీరం యొక్క రంగు మారుతోంది. ఒక్కసారిగా నీలిరంగులోకి మారిపోయింది. ఆ తర్వాత పార్వతీదేవి శరీరం ఆకృతి కూడా మారిపోవడం మొదలైంది. ఆ తర్వాత పార్వతీదేవి యొక్క శరీరం పర్వతాల్లాగా విశాలంగా పెరగసాగింది. తర్వాత పార్వతీదేవి యొక్క ఈ కాళీ రూపాన్ని చూసి చండుముండుతో పాటు మొత్తం అసురసేన గజగజ వణకసాగింది. ఇక దేవతలు ఆశ్చర్యపోయి సంతోషించారు కూడా. ఆ తర్వాత కాళికాదేవి గట్టిగా గర్జించింది. ఆమె గర్జన వినగానే చండుముండుతో సహా సమస్త అసురసేనాకి చెవుడు రావడంతో పాటు ఆ శబ్దానికి వారు చెల్లాచెదురుగా పడిపోయారు. మరియు కాళీమాత తన యొక్క రెండు చేతుల్లో దైవిక ఖడ్గాన్ని పట్టుకొని లక్షల సంఖ్యలో ఉన్న అసురులపై విరుచుకుపడింది. కాళీమాత తన కత్తులతో అసురుల్ని నాశనం చేస్తుంది. ఆ సమయంలో కైలాసంతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న పర్వతాలు సైతం కాళికామాత గర్జించుకుంటూ తన కాలు కింద పెట్టగానే భూకంపం వచ్చినట్టు వణికాయి. ఆ తర్వాత చండు మరియు ముండు ఇద్దరు కూడా కాళికాదేవి ముందు మోకరిల్లారు. కాని అత్యంత కోపంలో ఉన్న కాళికాదేవి ఒకేసారిగా వారిద్దరి యొక్క తలా మొండాన్ని వేరుచేసింది. అప్పుడే మిగిలిపోయిన కొంతమంది అసురులు చాలా భయపడిపోయి వారి ప్రాణాల్ని గుప్పిట్లో పెట్టుకుని కైలాసం నుంచి పారిపోయారు. వెంటనే స్వర్గలోకంలోని శుంభ్ నిశుంభ్ దగ్గరికి వెళ్లారు. తర్వాత జరిగిందంతా చెప్పారు. తర్వాత శుంభ్ నిశుంభ్ చాలా ఆశ్చర్యపోయారు. తర్వాత స్వయంగా వారే పార్వతీదేవి దగ్గరికి వెళ్లాలని నిశ్చయించుకున్నారు. కానీ అప్పుడు వారికి బ్రహ్మదేవుడిచ్చిన ఆ వరం గుర్తుకొచ్చింది. ఆ వరం ప్రకారం శుంభ్ మరియు నిశుంభ్ కేవలం ఒక శక్తివంతమైన స్త్రీ చేతుల్లోనే చచ్చిపోతారని వరమిచ్చాడు. ఇక పార్వతీదేవి యొక్క ఈ భయంకర రూపాన్ని గురించి విన్న తర్వాత వారు మళ్లీ ఆలోచించి అక్కడే ఆగిపోయారు. తర్వాత శుంభ్ మరియు నిశుంభ్కి వారి మిత్రుడు రక్తబీజుడు గుర్తుకు వస్తాడు. తర్వాత ఏం ఆలోచించారంటే, పార్వతీదేవి యొక్క ఈ భయంకరమైన కాళీ రూపాన్ని రక్తబీజుడు మాత్రమే ఆధీనంలోకి తీసుకోగలుగుతాడు మరియు పార్వతీదేవిని తన బలం ప్రయోగించి స్వర్గంలోకి తీసుకురాగలడు. ఆ తర్వాత వాళ్ళు రక్తబీజుణ్ణి పూర్తి చేసుకున్నారు. ఇక కొంత సమయం తర్వాత రక్తబీజుడు శుంభు మరియు నిశుంభు ముందు ప్రత్యక్షమయ్యాడు మరియు స్వర్గానికి ఎందుకు పిలిచారో అని అడిగాడు. ఆ తర్వాత శుంభు మరియు నిశుంభు రక్తబీజుడికి జరిగిన విషయమంతా చెప్పారు. దానికి వారు రక్తబీజుణ్ణి కోపంతో ఉన్న కాళికాదేవిని నియంత్రణలోకి తీసుకుని స్వర్గలోకం వరకు తీసుకురావాలని ప్రస్తావించారు. ఆ తర్వాత పార్వతీదేవి యొక్క ఈ భయంకరమైన కాళీ రూపాన్ని గురించి విన్న తర్వాత దేవి పార్వతీ గురించి రక్తబీజుడికి సందేహం వచ్చింది. అతని కొన్ని సంవత్సరాల అన్వేషణ ఇక్కడితో ముగుస్తుంది అనుకున్నాడు. ఆ తర్వాత రక్తబీజుడు శుంభు మరియు నిశుంభు యొక్క ఈ ప్రస్తావనని స్వీకరించి కైలాసానికి బయలుదేరాడు. ఇక కైలాసంలో కాళికాదేవి శాంతిస్తూ పార్వతీదేవి రూపంలో వచ్చేటప్పుడే రక్తబీజుడు వచ్చేస్తాడు. అతన్ని చూశాక దేవతలందరూ భయపడిపోతారు. రక్తబీజుడు బిగ్గరగా నవ్వుకుంటూ పార్వతీదేవి ముందుకు వస్తాడు. రక్తబీజుడు లాంటి భయంకరమైన అసురుణ్ణి చూసి పార్వతీదేవికి మళ్లీ కోపం వస్తుంది. దాంతో పార్వతీదేవి మళ్లీ కాళికా రూపాన్ని ధరిస్తుంది. ఇక రక్తబీజుడు తన ముందు కాళికాదేవి యొక్క విశాలమైన ఇంత పెద్ద రూపాన్ని చూసి దుర్గా మరియు కాళి ఈమెనే అని అర్థం చేసుకుంటాడు. మహిషాసురుణ్ణి చంపినందుకు పగ తీర్చుకోవాలని చూస్తున్న రక్తబీజుడు లోలోపలే పగతో రగిలిపోతూ ఉంటాడు. వెంటనే కాళీదేవతపై తన యొక్క భయంకరమైన అగ్నితో దాడి చేయడం మొదలు పెడతాడు. కానీ ఇది కాళికాదేవిపై ప్రభావం చూపించదు. దానికి బదులుగా ఆమె మరింతగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన పదునైన గోళ్లతో రక్తబీజుడి మొహంపై దాడి చేస్తుంది. అతడి మొహాన్ని చిదిమేస్తుంది. రక్తబీజుడి ముఖం నుండి రక్తం బయటకు వచ్చి ఆ రక్తం భూమిపై పడగానే అతని రక్తంలోని ప్రతి బొట్టు భూమిని స్పర్శించగానే మళ్లీ కొత్త రక్తబీజులు పుడుతూ ఉంటారు. ఇది చూశాక దేవతలందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. కాళికాదేవికి చాలా కోపం వస్తుంది. దాంతో తన రెండు చేతుల్లో దివ్య ఖడ్గాన్ని పట్టుకొని అలా పుట్టిన రక్తబీజులందరి తలా మొండెం వేరు చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళందరి తలలు నరికేసిన ఆ రక్తబీజులు చనిపోవడానికి బదులుగా లెక్కలేనంత సంఖ్యలో మళ్లీ ఉద్భవిస్తూ ఉంటారు. దాంతో కాళికాదేవి ఇంకో రెండు చేతుల్ని సృష్టించి తన నాలుగు చేతులతో వీలైనంత ఎక్కువగా పుడుతూ ఉన్న రక్తబీజుల్ని చంపేస్తూ ఉంది. కాళికాదేవి అలా రక్తబీజుల్ని నాశనం చేస్తూ పోతుంది. కానీ రక్తబీజులు మునుపటి కంటే ఇంకా ఎక్కువ సంఖ్యలో సృష్టించబడుతూ ఉంటారు. ఈ యుద్ధం చాలా కాలం పాటు కొనసాగాక కూడా ఆ యుద్ధంతో ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. అలా యుద్ధం ఇంకా ఎక్కువ సమయాన్ని తీసుకుంటూ ఉంది. ఇంద్రుడితో పాటు దేవతలందరూ కలిసి ధైర్యం చేసి కాళికాదేవికి సహాయం చేయాలని నిశ్చయించుకున్నారు. ఇక దేవతలందరూ యుద్ధం చేయడానికి కదం తొక్కగానే కాళీమాత ఒక్కసారిగా దేవతలందర్నీ ఈ యుద్ధంలో ప్రవేశించకూడదు అని ఆదేశించింది. ఇది విన్నాక దేవతలందరూ కాళికాదేవికి భయపడి ఆగిపోయారు. వారు కేవలం ఆ భయంకరమైన యుద్ధాన్ని చూస్తూ ఉండిపోయారు. ఇక ఇక్కడేమో లక్షల సంఖ్యలో ఉన్న రక్తబీజులు కత్తులు తీసుకొని కాళికాదేవికి నలువైపులా చుట్టుముట్టారు. అప్పుడే కాళికాదేవికి దుర్గాదేవి యొక్క సందేశం అందింది. దాని ప్రకారం దుర్గాదేవి కాళికాదేవికి యుద్ధం అలా చేయకూడదని చెప్పింది. అలా కాకుండా రక్తబీజులందరినీ ఒకేసారి ఒకే సమయంలో చంపాలని సూచించింది. తర్వాత లక్షల సంఖ్యలో రక్తబీజులు ఒకేసారి కత్తులు తీసుకుని కాళికాదేవిని చుట్టుముట్టారు. ఇక కాళికాదేవి తన ఖడ్గాలతో రక్తబీజుల యొక్క దాడుల్ని ఆపుతూ ఉంది. ఇక ఈ దాడుల మధ్యే కాళికాదేవి గట్టిగా కేక పెట్టింది మరియు తన ఆకారాన్ని పెంచుకుంటూ పోయింది. ఆ గర్జన ఎంత గంభీరంగా భయంకరంగా ఉండేదంటే ఆ శబ్దంతో రక్తబీజులందరూ స్వనియంత్రణ కోల్పోయి గాలిలో చెల్లాచెదురుగా పడిపోయారు.
ఆ తర్వాత కాళికాదేవి తన రూపాన్ని ఇంకా పెద్దగా మరియు భయంకరంగా మార్చుకుంది. మరియు ఆమె తన శక్తులన్నింటినీ ఒకేసారి ఉపయోగించి తన యొక్క గట్టి శ్వాసతో రక్తబీజులందరినీ తన నోటి లోపలికి లాక్కుంది. ఆ రక్తబీజుల్ని అలాగే నమిలేస్తూ ఉంది. అలా రక్తబీజుల్ని నమిలేస్తూ వారి రక్తాన్ని తాగుతూ ఉంది. చాలా సమయం వరకు కాళికాదేవి ఇలాగే చేస్తూ పోతుంది. దాంతో భూమిపై ఉన్న రక్తబీజులందరూ కాళికాదేవి వలన నాశనమైపోయారు. ఆ తర్వాత దేవతలందరితో పాటు యక్షులు, గంధర్వులు కూడా చాలా సంతోషపడ్డారు. కాళికాదేవిపై పువ్వుల వర్షం కురిపించారు. కానీ చాలా సమయం గడిచిపోయిన తర్వాత కూడా కాళికాదేవి యొక్క కోపం తగ్గలేదు. ఇది చూశాక దేవతలందరూ చింతించడం మొదలుపెట్టారు. నిజానికి రక్తబీజులందరినీ అలా నమలేయడం వల్ల ఆ రక్తం యొక్క ప్రభావం కారణంగా కాళికాదేవి తన శరీరంపై నియంత్రణ కోల్పోయింది. దాంతో మొత్తం భూప్రపంచాన్ని నాశనం చేయాలని ఒక అగ్నిజ్వాల ఆమెలో రగిలిపోతుంది. ఇది చూశాక ఇంద్రుడితో పాటు దేవతలందరూ చింతించారు. తర్వాత వారు విష్ణువుని గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత కైలాసానికి విష్ణువు వచ్చాడు. ఇక దేవతలందరూ కాళికాదేవిని ఆపాలంటూ విష్ణుదేవుణ్ణి కోరుకున్నారు. దానికి విష్ణుదేవుడు అది తన వల్ల సాధ్యమయ్యే పని కాదని చెప్పాడు. ఇది మహాదేవుడికే సాధ్యమని చెప్పాడు. శ్రీ విష్ణువుతో పాటు దేవతలందరూ కూడా మహాదేవుణ్ణి ధ్యానంలో నుండి మేల్కొల్పడానికి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మహాదేవుడు తన కళ్ళు తెరిచి విష్ణుదేవుడికి నమస్కరించాడు మరియు తన కళ్లతో సర్వనాశనమైన కైలాసాన్ని చూశాడు. తర్వాత దేవతలందరూ జరిగిన విషయాన్నంతా చెప్పారు. ఆ తర్వాత మహాదేవుడి యొక్క చూపు చాలా దూరం వరకు వెళ్ళింది, కాళికాదేవి వరకు వెళ్ళింది. మరియు మహాదేవుడు అక్కడి నుంచి అదృశ్యమైపోయి తన ఆకారాన్ని మార్చుకొని కాళికాదేవి నడుచుకుంటూ వచ్చే దారిలో పడుకున్నాడు. ఆ తర్వాత కోపంతో నడుచుకుంటూ వస్తున్న కాళికాదేవి అప్పుడే అనుకోకుండా కాళికాదేవి యొక్క కాలు మహాదేవుడి యొక్క ఛాతీపై పడుతుంది. ఇక కాళికాదేవి యొక్క చూపు కాలి కింద పడిన మహాదేవుడిపై పడగానే వెంటనే ఆమె కోపం కాస్త తగ్గిపోయింది. ఆ తర్వాత వెంటనే ఆమె తన పొరపాటు గుర్తించింది. ఆ తర్వాత కాళికాదేవి తన రూపాన్ని మార్చుకుంటూ పార్వతీ రూపంలో రావడం మొదలుపెట్టింది. తర్వాత మూర్ఛిల్లిపోయి భూమిపై పడిపోతుంది. వెంటనే మహాదేవుడు పార్వతిని పట్టుకుంటాడు మరియు ఆమెని తన ప్రాంతానికి తీసుకొస్తాడు. పార్వతీదేవిని నిస్పృహలో చూసి దేవతలందరూ కూడా చింతించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మహాదేవుడు పార్వతిని స్పృహలోకి తీసుకొచ్చాడు. ఇది చూశాక దేవీ దేవతలతో పాటు కైలాసం మొత్తం చాలా సంతోషపడ్డారు. కానీ kali అవతారం ఎత్తడం కారణంగా పార్వతీదేవి యొక్క శరీరం నల్లగా మారిపోయింది. దాంతో పార్వతీదేవి చింతిస్తూ ఉంది. తర్వాత మహాదేవుడు పార్వతీదేవిని బ్రహ్మదేవుడి తపస్సు చేయమని సలహా ఇస్తాడు. ఆ తర్వాత పార్వతీదేవి కైలాసం నుండి చాలా దూరం వరకు వెళ్ళి వేరే పర్వతం పైన కూర్చొని బ్రహ్మదేవుడి తపస్సులో లీనమైపోయింది. కొన్ని సంవత్సరాల వరకు పార్వతీదేవి బ్రహ్మదేవుడి తపస్సులో లీనమైపోయింది. తర్వాత ఒకరోజు బ్రహ్మదేవుడు పార్వతీదేవి ముందు ప్రత్యక్షమవుతాడు. తర్వాత కావలసిన వరం కోరుకోమని చెప్తాడు. దాంతో పార్వతీదేవి ఇంతకు ముందులా తన రూపం తిరిగి రావాలని బ్రహ్మదేవుణ్ణి కోరుతుంది.
ఆ తర్వాత బ్రహ్మదేవుడు తంత్రశక్తులతో కాళీ అవతారంలో ఉన్నప్పుడు దుర్గాదేవిని కొంత భాగాన్ని శివుడిలో సమ్మిళితం చేసినప్పుడు ఉత్పత్తి అయిన ఆ శక్తిని పార్వతీదేవి శరీరం నుండి బయటకు తీసేశాడు. దాని ఫలితంగా పార్వతీదేవి యొక్క రంగు రూపంలో మునుపటిలాగే మార్పు వచ్చింది. దాంతో పార్వతీదేవి సంతోషించింది. తర్వాత పార్వతీదేవి శరీరం నుండి బయటకు వచ్చిన ఆ శక్తి ఒక పెద్ద పరిమాణంలో ఒక అందమైన రూపంగా మారింది. ఆ రూపం యొక్క దివ్యత్వం మరియు మెరుపు చూసి పార్వతీదేవి మరియు బ్రహ్మదేవుడు చాలా సంతోషించారు. అప్పుడు ఆమెకు కొత్త నామాన్ని పెట్టారు, అదే దేవి కౌశికి. దాంతోపాటు బ్రహ్మదేవుడు ఇదే పర్వతంలో శుంభ్ మరియు అశుంభ్ అనే ఇద్దరు సోదరులు వచ్చేంత వరకు ధ్యానంలో నిమగ్నమవ్వాలని సూచించాడు. ఎందుకంటే రాబోయే రేపటి రోజును బ్రహ్మదేవుడు ముందే చూశాడు.